V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. ఈరోజు విశాఖ విజే ప్రెస్ క్లబ్లో అమ్మను బాగా చూసుకో అనే సినిమాని నటీనటులు ఈ యొక్క ప్రెస్ మీట్ జరిగింది.
నేను సినిమా ఒకటి చెయ్యాలని నా చిన్నతనం నుంచి ఒక సంకల్పం. ఆ యొక్క కోరికతో ఆ, సినిమా ప్లాన్ చేసి, స్టోరీ నేనే రాసి, సాంగ్స్ అన్నీ రాసుకొని, యాక్టర్లు అందరినీ కూడా అక్కడ మా పరిసర గ్రామాల్లో వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసి, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, అందరం కూడా ఒక ఐకమత్యంతో అన్నదమ్ముల్లాగా ఈ ఒక యజ్ఞాన్ని ప్రా- ప్రారంభించాం. ఇది నవంబర్ ఎనిమిదిని స్టార్ట్ చేసాం. ఒక రెండు షెడ్యూల్గా సినిమాని షూటింగ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా ఒక కలలాగా ఉంది మాకు. ఎంచేతంటే ఏ, మేము కూడా మధ్యతరగతి కుటుంబం. ఈ సినిమా ఎలా చేయాలి, కోరికైతే ఉంది, ఎంత ఖర్చు అవుతుంది అన్నీ ప్లాన్ చేసుకుంటే అందరం ఆ, మన మిత్రులు అందరూ కూడా ఇప్పుడు ఎందుకు సినిమా, రిస్క్ ఎందుకు, ప్రశాంతమైన జీవితాన్ని అని దెబ్బలాడు దెబ్బలాడారు చాలా మంది. లెక్కేసుకుంటే ఒక డెబ్బై ఐదు లక్షలు ఎనభై లక్షలతో సినిమా చెయ్యొచ్చు, ఒక మంచి ఫ్యామిలీ స్టోరీ చెయ్యొచ్చు అని కొందరు సలహాలు ఇచ్చారు. అంతా ప్లానెడ్గా దిగాం. దగ్గర దగ్గర ఇప్పుడు డెబ్బై ఐదు ఎనభై లక్షలు ఖర్చు అయ్యింది. సినిమా ఏదో ఫ్యామిలీ డ్రామాగా చాలా బాగా వచ్చింది. ఈరోజు మన సమాజంలో తల్లిదండ్రులకి సాంప్రదాయం ప్రకారం పూర్వం తల్లిదండ్రులు ఎంత గౌరవం ఉండేది. ఇప్పుడు తల్లిదండ్రులు కొంత గ్రామాలంట సిటీలో అశ్రద్ధ చేయడం జరుగుతుంది. కారణం ఏంటంటే మనకి ఈరోజు చూస్తున్న సమాజంలో అనాథ ఆశ్రమాలు, ఓల్డ్ ఏజ్ ఇవన్నీ జరుగుతున్నాయంటే తల్లిదండ్రులు సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల. పిల్లలు ఎక్కడో అమెరికాలంట, జపాన్లంట, ఆస్ట్రేలియా అంట, వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా వెళ్ళి అక్కడే సెటిల్ అయిపోవడం వల్ల ఇక్కడ వీళ్ళు ఈ మన సొంత గ్రామాల్ని, సొంత స్థలాన్ని వదులుకొని అక్కడికి వెళ్ళలేక, వాళ్ళు ఇక్కడ రాలేక చాలా మంది తల్లిదండ్రులు చాలా బాధలు పడుతున్నారు. ఈ సమాజానికి ఒక గుర్తు చేయదాలు మనం చెప్ప చెప్పలేము ఆ సమాజంలో. కానీ మనమంటూ సమాజానికి ఒక మెసేజ్ పంపించాలి పద్ధతిగా, మన ధర్మంగా, మన సమాజంలో బతుకున్నాం కాబట్టి. ఆ ఆలోచనతోనే అమ్మను బాగా చూసుకో అనే టైటిల్తో ఈ సినిమా చేయడం జరిగింది. ఈ సినిమా కథ రాసినప్పుడు కానీ, ఇందులో పాటలు నేను రాసినప్పుడు కానీ, మీ సినిమాలో యాక్ట్ చేసినప్పుడు కానీ, షూటింగ్ టైంలో కానీ, డబ్బింగ్ టైంలో కానీ ఎంతో ఆనందాన్ని అనుభవించాం. డబ్బులు అయితే ఖర్చు అవుతా ఉన్నాయి కానీ చాలా ఆనందం అనిపించింది. ఏంటంటే ప్రతి డైలాగ్ కూడా, ప్రతి సన్నివేశం కూడా మన సమాజంలో ప్రతి కుటుంబంలో ఏదో టైంలో వచ్చే డైలాగులు ఉంటాయి. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా విలేజ్ బ్యాక్గ్రౌండ్ తీసుకుందాం. పల్లె గ్రామాల్లో ఆ రైతులు ఎలా పనిచేస్తారు, వాళ్ళ దళారులు గ్రామ పెద్దలు ఎలా మోసం చేస్తారు, వాళ్ళకంటూ ఒక మంచి మనసుతో వాళ్ళు ఎలాగా కష్టాలు బయటకు చెప్పుకోలేక కొందరు చెప్పి ఏ విధంగా ఆ దాని జీవన విధానాన్ని ముందుకు వెళ్ళడం కూడా ఈ సినిమాలు బాగా చూపించాం. నెక్స్ట్ నాకు చిన్నతనం నుంచి కూడా దైవభక్తి ఎక్కువ, అందుకోసం ఈ సినిమాలో ఒక దైవభక్తి సన్నివేశాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారు మన కనకదుర్గాదేవి సన్నివేశాలు కూడా కొన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేము సినిమా చేయడానికి కూడా కారణం దైవ అనుగ్రహమే. నేను ఏప్రిల్ నెలలో హైదరాబాద్ వెళ్ళాను, ఒక షార్ట్ ఫిల్మ్ తీద్దామని. నాకు ఆ రోజు నైట్ ఒక దైవశక్తి అనుభూతి కలిగి టైటిల్ కూడా నా కళ్ళలో కనిపించి చెయ్యాలన్న సంకల్పం దైవానుగ్రహంగా నేను ఆ టైటిల్ కూడా నిర్ణయించడం జరిగింది. చాలా మంది స్నేహితులు ఆ టైటిల్ బాగోలేదు, ఏదో లవ్ స్టోరీ తీయాలి, ఇప్పుడు అలా తీయాలన్నారు. తల్లి చేసే సేవ ప్రపంచంలో ఏ ఏలు కూడా చేయలేరు. ఆ తల్లి గురించి నా మనసులో ఉన్న భావాల్ని ఒక కథ రూపంలో తయారు చేసుకోవడం జరిగింది. ఏప్రిల్లో స్టోరీ రాస్తే ఆగస్టు సెప్టెంబర్ కల్లా స్టోరీ కంప్లీట్ అయింది. ఆ టైంలోనే యాక్టర్లు కూడా సెలెక్ట్ చేసి వాళ్ళందరూ ట్రైనింగ్ ఇచ్చి ఆ భగవంతుడి అనుగ్రహ ఆశీస్సులతోనే జ జర జరిగింది. ఇది నా దయ నా కృషి ఏం లేదు, ఏదో పేరుకే నేను డైరెక్టర్, ప్రొడ్యూసర్, యాక్టర్, కానీ నడిపేదంతా కూడా భగవంతుడే నడిపించాడని నా పూర్తి విశ్వాసం. నా సోదరులందరూ కూడా ఈ యాక్టర్స్ అందరూ ఒక్కరు ఒక రూపాయి తీసుకోలేదు. అందరూ ఎంతో ఇది నా సినిమా, నేను చెయ్యాలి, నేను కూడా ఇందులో కనిపించాలి, నాకు ఫస్ట్ ఛాన్స్ మా డైరెక్టర్ గారు ఇచ్చారు, దీన్ని నేను బాగా దీన్ని సినిమాని ఇచ్చేయాలని ఏ టైం ఫోన్ చేస్తే ఆ టైం అందరూ వచ్చి చిన్నపిల్లలతో సహా చాలా అందరూ కూడా చాలా బాగా సహకరించారు. అవును సార్, ఎందుకంటే మా రైతు వారు ఎక్కువ పని ప- పొలం పనులు అయ్యి మాకు నవంబర్ డిసెంబర్లో కంప్లీట్ అయిపోతాయి. ఎక్కువ విలేజ్ స్టోరీ కాబట్టి విలేజ్లో పెద్దవాళ్ళు ఎక్కువ చూసే ఆ, అంటే ఇక యూత్ సినిమా కాదు ఇది. ఇందులో ఫైటింగ్ కూడా ఎక్కువ లేవు, ఫైటింగ్ లేవు, ఎక్కడ అసభ్యకమైన పదాలు కూడా ఎక్కడ పెట్టలేదు. ఒక ఫ్యామిలీ డ్రామాగా, ఈ మధ్యన ఫ్యామిలీ డ్రామాలు ఎక్కు- తక్కువ రాలేదు సినిమాలు. ఒక ఫ్యామిలీ డ్రామాగా పల్లి గ్రామాల్లో ఏ విధంగా జీవన విధానం ఉంటది. సాంగ్స్ ఏడు సాంగ్స్ పెట్టాం సార్.
షూటింగ్ అంటే విశాఖపట్నం.
ఆ, విశాఖపట్నం పరిసర సిటీలో చేయలేదు షూటింగ్. అది మన కొత్త వలస సరెండర్ విలేజ్ లో దేవరపల్లి, కొత్త వలస ఎస్కోట మధ్యలో ఒక పదిహేను గ్రామాల్లో షూట్ చేసాం సార్.
తెలంగాణ పల్లెటూరు వాతావరణం.
ఆ, పల్లెటూరు అలాగే ప- పల్లి గ్రామం స్టోరీ సార్. స్టోరీ అయితే బాగా వచ్చింది. ఆ స్టోరీలో ఒక జమీందారు ఉంటాడు సార్. జమీందారు సార్ చేశారు చాలా బాగా, కన్నబాబు గారు బాగా చేశారు. అతను కూడా మాట్లాడతారు.
బాగుంటే మేము ఎలా ఉన్నాం అనేటువంటి తెలియపరిచేది మీరు కాబట్టి మొట్టమొదటి ముందే మీకు మా ప్రత్యేక ప్రత్యేక కృతజ్ఞతలు. తర్వాత నా సాటి నటినటులందరికీ కూడా నా శుభాశీస్సులు. అమ్మను బాగా చూసుకునేటువంటి ఆ టైటిల్ పెట్టడం నేటి సమాజంలో తల్లిదండ్రుల పట్ల పిల్లలు ఎలా వ్యవహరిస్తున్నారు, దాన్ని ఇప్పుడున్న యువతరానికి తెలియచేయలేనటువంటి దృఢ సంకల్పంతో మా నాకు మా నాగభూషణం గారు ఒక మంచి కథని ఆయనే స్వతహాగా రాశారు, పాటలు ఆయనే రాశారు, సంభాషణలు ఆయనే రాశారు. తదుపరి పూర్తిగా సంపూర్ణంగా ఆ కథకి ఏం చేయాలో అది చేసి మాలాంటి కొత్త వాళ్ళందరికీ ఎప్పటి నుంచో మా కళ తెర మీద కనపడదామని అది ఈనాడు ఆ కళని కార్యరూపంలో దాల్చినటువంటి వ్యక్తి మా దర్శకులు నాగభూషణం గారు. అయిసో ఏమిటి ఈయన సినిమా తీస్తారు, ఎన్నో కోటాను కోట్లు పెట్టినటువంటి సినిమాలు సరిగ్గా లేదు, ఇప్పుడు ఈయన తీసిన సినిమా ఏంటని మేము అనుకున్నాం, చాలా చులకన భావంతో అనుకున్నాం. కానీ మేము చేసింది మాకు తెర మీద చూపించేవాడికి మేమే చేశామా అనేటువంటి ఒక ఆశ్చర్యాన్ని గురి చేసిందండి ఆ సినిమా. చాలా అద్భుతంగా వచ్చిందండి. ఈ రోజుల్లో జన్మనిచ్చిన తల్లిని తండ్రిని ఆ కొడుకులు కూతురు ఎలా చూసుకోవాలో అనేటువంటిది ఒక కథని ఈవేళ సమా యువతరానికి తెలియజేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ఆయన ఈ సినిమా తీశారు. కాబట్టి ఆ దేవుడి దయ వల్ల ఈ సినిమా సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు గావించి మళ్ళీ ఎన్నెన్నో అవకాశాలు ఆయనకు మాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా
అందరికీ కూడా నమస్కారం. నా పేరు ప్రీతి, నేను యాంకర్ గా చేస్తున్నాను వైజాగ్ లోని. సో డైరెక్టర్ నాగభూషణ్ సార్ ఒకరోజు నార్మల్ గా.